హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి వీడియోని ఆద్య ఫోన్లో చూస్తూ ఉంటుంది కదా, అప్పుడే జానకి అలా వెనక నుంచి వెళ్తూ ఉంటుంది. సడన్గా వెనక్కి తిరిగి వచ్చి చూస్తుంది. చూసేసరికి రామలక్ష్మి పైన శౌర్య ఉంటాడు. అప్పుడు శౌర్య ఆ చున్నీని సరిచేస్తూ ఉంటాడు కదా, వాళ్ళకి తీసినట్టుగా ఆ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ వీడియోని చూసి ఆద్య చేతిలో నుంచి జానకి ఫోన్ని ఒక్కసారిగా లాక్కుంటుంది. ఆ ఫోన్ని లాక్కుని ఇలా అంటూ ఉంటుంది, ఏంటిది అనేసి కంగారు పడుతూ ఆ వీడియోని మళ్ళీ మళ్ళీ చూస్తుంది. చూసి ఎప్పుడు జరిగింది ఇది ఆద్య అని అడుగుతుంది. అప్పుడు ఆద్య ఏమో పెద్దమ్మ నాకు తెలీదు అని అంటూ ఉండగానే జానకి ఏమండి ఏమండి అని అంటూ గట్టి గట్టిగా టెన్షన్గా అరిచేసరికి రఘురామ్తో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి పరిగెత్తుకొని వచ్చి చూస్తారు. చూసేసరికి ఇక అప్పుడు జానకి అలా టెన్షన్ పడుతూ వీడియోని చూస్తూ ఉంటే రఘురామ్ వచ్చి ఏంటి జానకి ఏం జరిగింది అని అడగటంతో ఒక్కసారి ఇది చూడండి అని జానకి చూపిస్తుంది. అప్పుడే రఘురామ్ అది తీసుకొని అందులో ఉన్న వీడియోని చూస్తాడు. చూసేసరికి అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అప్పుడే సుందరమ్మ రఘురామ్ చేతుల్లో నుంచి తీసుకుంటుంది. ఆ తర్వాత శివరాం అందరూ తీసుకొని ఆ వీడియోని చూస్తారు. అలా అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే రఘురామ్ చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు ఆద్య చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఏంటండి ఈ వీడియో ఏంటి, ఇది ఇలా జరిగిందేంటి, ఎప్పుడు ఇలా జరిగింది అని జానకి చాలా కంగారుగా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే రఘురామ్ వాడు ఇంతటి దుర్మార్గానికి వడిగడతాడని అస్సలు అనుకోలేదు. నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్న వాడు ఇప్పుడు ఇలా వీడియో తీసి పబ్లిక్లో పెట్టాడు, వాణ్ణి ఊరికే వదిలిపెట్టను అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శివరాం కూడా కోపంగా ఇలా అంటూ ఉంటాడు, అవును అన్నయ్య, వాణ్ణి వదిలిపెట్టకూడదు, వాడు మామూలుగా చావకూడదు, వాడు మన చేతుల్లో చచ్చాడా ఈరోజు అని శివరాం అంటూ ఉంటాడు. అప్పుడు సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఇది, చదువుకోవటానికి వెళ్ళిన పిల్లని తీసుకెళ్ళి ఇలాంటి పనులు చేయటం ఏంట్రా, అసలు ఏం జరుగుతుందిరా అని సుందరమ్మ అంటూ ఉంటుంది. వాడు ఇంతకుముందు చాలా తప్పు చేశాడమ్మా, నా కూతుర్ని ప్రేమిస్తున్నానని చెప్పాడు అని అంటూ అంతకుముందు రఘురామ్ దగ్గరికి వచ్చి ప్రేమగా మంచి మర్యాదగా అడుగుతాడు కదా, నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనేసి ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని రఘురామ్ సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, వాడు నా కూతుర్ని ప్రేమిస్తున్నానని ఎంతో మర్యాదగా అడిగితే చాలా మంచివాడు గొప్పవాడు అనుకున్నాను, కానీ వాడు నా కూతుర్ని పాడు చేయాలని చూశాడు, అంతేకాదు ఇప్పుడు పబ్లిక్లో పెట్టేశాడు వాణ్ణి అని అంటూ చాలా కోపంగా రఘురామ్ సీరియస్గా అంటూ ఉంటే జానకి కూడా చాలా సీరియస్గా రెచ్చగొట్టేస్తూ ఉంటుంది. అవునండి, వాడు మామూలుగా చావకూడదు, వాడు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నాడండి, వాడు వాణ్ణి వదిలిపెట్టకూడదు అని అంటూ కోపంగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ చాలా సీరియస్గా శివరాం పద, వాడి అంతు తేలిచేద్దాం, ఈరోజు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నవాడు రేపు ఇంకొక అమ్మాయి జీవితం కూడా నాశనం చేయడు అని నమ్మకమేంటి, పద అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివరాం పదన్నయ్య అంటే అప్పుడు ఆద్య ఆపుతూ ఉంటుంది. పెదనాన్న వద్దు, అసలు శౌర్య సార్ అలాంటి పని చేయరు, సార్ గురించి నాకు బాగా తెలుసు, సార్ చాలా మంచివాడు పెదనాన్న అని అంటూ ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు సో సార్ రఘురామ్ ఇలా అంటాడు, లేదు వాడి గురించి నువ్వు మంచిగా చెప్పటం ఏంటమ్మా, వాడు ఎంత దుర్మార్గుడో కల్లారా చూసాం మేము అని అంటే అక్కడ ఇంకేదో జరిగి ఉంటుంది పెదనాన్న, అసలు సార్ అలాంటి వ్యక్తే కాదు, ఇంకా మంచి చేసేవారే తప్ప చెడు చేసేవారు అసలే కాదు. అయినా అలాంటి తప్పుడు పని సార్ ఎప్పటికీ రామలక్ష్మి విషయంలో చేయనే చేయరు. అయినా ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, అక్కడ ఏదో జరిగితే మీకు ఇంకేదో అర్థమై ఉంటుంది పెద్దనాన్న, వద్దు సార్ గురించి మీకు తెలియక తప్పుగా ప్రవర్తిస్తున్నారు పెద్దనాన్న, వద్దు పెద్దనాన్న అని ఆద్య అంటూ ఉంటే వాడు చెడ్డవాడమ్మా, వాడి గురించి నువ్వు నాకు మంచివాడని చెప్పటం ఏంటి అని అంటూ వాడు ఈరోజు ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నాడు అంటే ఎంతమంది జీవితాలతో ఆడుకున్నాడు, ఇంకెంతమందిని నాశనం చేస్తాడో, వాడిని వదిలిపెట్టకూడదు అనేసి కోపంగా లోపలికి వెళ్ళి గన్ తీసుకొని వస్తాడు. గన్ తీసుకురాగానే గన్ చూసి ఆద్య ఇంకా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు జానకి కూడా రెచ్చగొడుతూ, అవును వాడు బ్రతకటానికి వీల్లేదు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వాడి గురించి ఎందుకు ఆద్య నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు, వద్దు వాడిని ఏమైనా చేయండి అని అంటూ ఇంకా అలా అనేసరికి అప్పుడు శివరామ్ అంటాడు, అవునన్నయ్య ఈ వీడియో విషయం మొత్తం పబ్లిక్లోకి వచ్చేసరికి వాడు ప్రాణాలు పోయి ఉంటే ఇంకా అప్పుడు అందరూ సంతోషిస్తారు కూడా, అందరికీ ఈ విషయం తెలియకముందే మనం ఏదో ఒకటి చేయాలి పదన్నయ్య అని అంటే పద శివరాం అని అంటూ కోపంగా రఘురామ్ ఇలా వెళ్ళబోతాడు గన్ పట్టుకొని. అప్పుడే ఆద్య గన్ను ఇలా పట్టుకొని, వద్దు పెదనాన్న నేను చెప్పేది వినండి, సార్ గురించి మీకు తెలియదు, చాలా మంచివారు పెదనాన్న అని అంటూ ఉంటే వద్దమ్మా వదిలేసేయ్, వాడి గురించి నువ్వు ఇంకేం మాట్లాడకు అనేసి కోపంగా రఘురామ్ వెళ్ళిపోతాడు. ఆద్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఆ వీడియోని స్టేజ్ దగ్గర అందరూ చూసిన తర్వాత అలా శౌర్య దగ్గరికి వస్తుంది. వచ్చి కోపంగా శౌర్య వైపు చూస్తూ, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను, అంత ప్రేమించాను అన్న అయినా నన్ను మోసం చేయాలని మీకు ఎలా అనిపించింది సార్? మీరు ఎంతో గొప్పవారు అనుకున్నాను, ఆడపిల్లల విషయంలో ఎంతో బాధ్యతగా ఉంటారు అనుకున్నాను, కానీ నా జీవితం నాశనం చేయాలని మీకు ఎందుకు అనిపించింది? మిమ్మల్ని ఎంతగా నమ్మి ఎంతలా ప్రేమిస్తే నా జీవితం నాశనం చేయాలి అని చూసిందే కాకుండా ఇప్పుడు ఇలా పబ్లిక్లో పెట్టి నా జీవితాన్ని మొత్తం సర్వనాశనం చేశారు కదా సార్ అని అంటూ లాగి చంప మీద కొడుతుంది. అప్పుడు శౌర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఇలాంటి కోచ్లని నమ్మి మన జీవితాలని బలి చేసుకోవద్దు. ఈయన నా జీవితాన్ని నేను ఎంతగానో ప్రేమించి నేను మోసపోయాను ఈయన విషయంలో, మీరు కూడా అలా మోసపోవద్దు. ఇంకా ఎంతమంది జీవితాలని నాశనం చేస్తాడో, ఇలాంటి వాళ్ళ జోలికి కూడా మీరు వెళ్ళకూడదు అని అంటూ వీడి దగ్గర ఎవరు నేర్చుకోకండి, హాకీ నేర్చుకోకండి, నేను హాకీ నేర్చుకోవటమే చాలా పెద్ద తప్పైపోయింది అని రామలక్ష్మి గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఇంకా చెప్పేసి తిట్టేసి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి వెళ్ళిపోగానే సార్ దగ్గరికి అందరూ అలా వచ్చేస్తారు. వచ్చి సార్ వాళ్ళు అక్కడ ఉన్న లెక్చరర్స్ అందరూ వచ్చి, ఛీ, నువ్వు ఏం మనిషివయ్యా, నువ్వు పెద్ద హాకీ ఉత్తమ హాకీ కోచు అని చెప్పి నీకు ఇంత పెద్ద సన్మానం చేస్తున్నాం, ఇలా అవార్డిస్తున్నాం, నిన్ను చూసి ఎంతో గర్వపడ్డాం, నీ నిజ స్వరూపం ఇదా, ఒక అమ్మాయిని మోసం చేసి ఇలా చేయాలని నీకు ఎలా అనిపించింది అని అంటూ, ఇంకా నువ్వు ఈ అమ్మాయినే ఇలా చేశావు అంటే ఇంకెంతమంది అమ్మాయిలని జీవితాలని నాశనం చేస్తావో అని అంటూ వాళ్ళు తిడుతూ ఉంటారు. ఇంకా అలా అందరూ తిడుతూ ఉంటే ఇంకా లేడీ లెక్చరర్స్ కూడా ఇలా అంటారు, అసలు నీకు ఉత్తమ హాకీ అవార్డు కూడా ఇవ్వటం వేస్టే, అసలు నీకోసం ఇంత పెద్ద సన్మానం చేశాం చూడు, ఏమీ తెలియక మాకు బుద్ధుండాలి అనేసి పదండి సార్ వీడితో మనకేంటి అని అంటే అప్పుడే ఆ స్కూల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఇలా అంటాడు, చూడు ఇప్పుడే ఈ కాలేజ్ నుంచి సస్పెండ్ చేసేస్తున్నాను అని అంటూ సీరియస్గా చెప్తాడు.
నేను
చెప్పేసరికి ఇక అప్పుడు శౌర్య అలా చూస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు కాలేజ్కి రావాల్సిన అవసరం లేదు అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే నువ్వు ఇక్కడ ఉండటానికి కూడా అర్హత లేదు నీకు, ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని ఆ స్టేజ్ మీద నుంచి తోసేస్తే శౌర్య కింద పడతాడు. ఇక శౌర్య అలా కింద పడున్నప్పుడే అందరూ అలా శౌర్య పక్క నుంచే వెళ్ళిపోతారు. చాలా బాధపడుతూ శౌర్య లేచి చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. ఇక లేచి అలా వెనక్కి తిరిగి చూసుకుంటాడు. స్టేజ్ మీద శౌర్య ఫొటోస్ అక్కడ అంతా తన గురించి సన్మానం చేయాలనుకొని గొప్పగా చేయటం అదంతా చూసి శౌర్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అలాగే వెనక్కి వెనక్కి చూస్తూ అక్కడ మంచి జరగాల్సింది చెడు జరిగింది కదా అని బాధపడుతూ అక్కడ నుంచి గదికి రూమ్కి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి చాలా బాధపడుతూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. రఘురామ్ శివరాం ఇద్దరు కోపంగా బైక్ మీద వస్తూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి తిట్టిన మాటలు కొట్టిన దెబ్బల్ని అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య చాలా బాధగా ఇంకా అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి తిడుతుంది కదా, నీలాంటి వాణ్ణి నేను ప్రేమించానా అని చెప్పి అరుస్తుంది కదా, ఇక అదంతా గుర్తు తెచ్చుకొని చాలా ఎమోషనల్ అయిపోయి బాధపడుతూ ఆలోచిస్తూ అలా కూర్చుంటాడు. ఇక అప్పుడే రఘురామ్ ఇంకా శివరాం ఇద్దరు వచ్చేస్తారు. ఇక ఫస్ట్ శివరాం లోపలికి వచ్చేసరికి శౌర్య బెడ్ మీద కూర్చొని ఉండటం చూసి ఇంకా కాలర్ పట్టుకొని లేపి బాగా కొడుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మా రామలక్ష్మి విషయం జీవితం నాశనం చేయాలి అని చూస్తావా? ఎంత నమ్మాంరా నిన్ను, అలా నమ్మిన మనిషిని పట్టుకొని నువ్వు ఇలా చేస్తావా? ఎంత ధైర్యం రా నీకు, వీడియో తీసి పబ్లిక్లో పెడతావా అని శివరాం చాలా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సార్ నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి సార్ అని అంటూ అరుస్తూ ఉంటాడు శౌర్య. ఇక అప్పుడే వినిపించుకోకుండా శివరాం బాగా కొడుతూ ఉంటాడు. అంతలో రఘురాం లోపలికి వస్తాడు. ఇక శివరాం కొడుతూ ఇంకా ఇలా నెట్టేస్తూ ఉంటాడు. అప్పుడు వెళ్ళి ఇలా కింద పడబోయి రఘురామ్ని పట్టుకుంటాడు శౌర్య. అప్పుడు రఘురాం కూడా జుట్టు పట్టుకొని ఇలా పైకి లేపి చాలా కోపంగా, ఏంట్రా నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? ఎంత ధైర్యం రా నీకు, నా కూతురు జోలికే వస్తావా నువ్వు? అసలు ఆడపిల్లల గురించి ఎంతగా ఆలోచించే నేను అలాంటి నా కూతురు విషయంలోనే నువ్వు ఇలా చేస్తావా? నేను ఊరికే వదిలిపెట్టను రా, నేను చంపేస్తాను అని అంటూ ఇక చాలా కోపంగా జుట్టు పట్టుకొని ఇలా కోపంగా కొట్టబోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే కొడుతూ ఉంటాడు. శివరాం ఒకవైపు రఘురాం ఒకవైపు కొడతారు. ఇక అప్పుడే కింద పడిపోతాడు. ఇక బెడ్ కొరిగి ఇలా కూర్చుంటాడు శౌర్య.
రఘురామ్ చాలా కోపంగా ఇలా భుజం మీద కాలు పెట్టి గన్ని పెట్టి, నిన్ను బ్రతకనిస్తే ఇంకా నా జీవితానికి నేను చేసిన తప్పే అవుతుందిరా, నిన్ను బ్రతకనివ్వను, నిన్ను చంపేస్తాను అని అంటూ ఇలా గుండెల మీద కాలు పెట్టి గన్ పెడతాడు. ఇక అప్పుడే శౌర్య వాళ్ళ అమ్మ నాన్న పరిగెత్తుకుని అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి అలాంటి సిచ్యువేషన్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
శౌర్యని
వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఇద్దరు కాళ్ళు మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టి, వదిలేండి రఘురామ్ గారు, వదిలేండి ప్లీజ్, దండం పెడతాము వదిలేండి అంటే ప్రమీల వదిలేండి అన్నయ్య వదిలేండి అని అంటూ బతిమిలాడుతూ ఉంటారు. ఇక అప్పుడే వాడిని ఈ ఒక్క విషయంలో క్షమించండి వదిలేయండి అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, అసలు మీరు వీడి గురించి ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నారు, అసలు వీడికి మీకు సంబంధం ఏంటి అని రఘురామ్ కోపంగా లేస్తాడు. అసలు వీడిని వదిలేయమని బ్రతిమలాడటానికి వీడు మీకు ఏం ఏమవుతాడు, వీడికి మీకు ఏంటి సంబంధం చెప్పండి అని గట్టిగా అరవటంతో ఇక ఇద్దరు సతమతమైపోతూ ఉంటారు చెప్పకుండా. అప్పుడు శివరాం సీరియస్గా అంటాడు, చెప్పండి ఏంటో సూటిగా సమాధానం చెప్పండి, ఎందుకు అలా వెనక్కి అడుగేస్తున్నారు చెప్పండి అని అంటే, ఎందుకంటే వాడు నా కొడుకు అని అంటూ చెప్తాడు శౌర్య వాళ్ళ నాన్న. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నీ కొడుకా, నీ కొడుకని మాతో ఎందుకు చెప్పలేదు అని రఘురామ్ అంటాడు. ఎందుకంటే వాడు నా మొదటి భార్య కొడుకు, వాడు మాతో పాటు ఇంట్లో లేడు, నేను నా భార్య చనిపోయిందని చెప్పి నేను రెండో పెళ్లి చేసుకున్నానని కోపంతో ఇలా బయటికి వచ్చేసి ఇలా బయట ఉన్నాడు వాడు అని అంటూ చెప్తాడు. అందుకే ఇప్పుడు వాడికి ఏమంటే చాలా కోపం, నేను మళ్ళీ పెళ్లి చేసుకున్న భార్యని నచ్చక, అలాగే వాడికి కొడుకుకి దాని కొడుకుకి కూడా మంచి సంబంధం వచ్చిందని చెప్పేసి ఇంకా వాడు అదే కోపంతో ఇలా చేశాడు. ఇక అసలు కొడుకు ఉన్నాడని చెప్పకపోవటానికి కారణం ఏంటంటే, లక్ష్మి లాంటి మీ అమ్మాయిని మా ఇంటి కోడలిగా చేసుకోవాలి అనుకున్నాం, అంత గొప్ప సంబంధం ఎక్కడ మిస్ అవుతుందో అనేసి వీడు ఇంట్లో లేడు కదా అని చెప్పి వాడి గురించి చెప్పలేదు.
మహాలక్ష్మి
ఇప్పుడు వాడు కూడా ఇంకా నాకు మా అమ్మ ఇలా చనిపోయింది, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, ఇక వాడికి ఇంత మంచి సంబంధమా అని కావాలని వాడు ఇలా చేశాడు అని వాళ్ళ నాన్న చెప్తాడు. ఆ మాటలు విని శౌర్య షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే అవునన్నయ్య గారు, మా మీద కోపంతోనే వాడు అలా చేశాడే తప్ప మీ మీద కోపంతో చేయలేదు అని అంటూ ఇలా ప్రమీల చెప్తుంది. ఇక అప్పుడే ప్రశాంత్ కూడా వస్తాడు. ప్రశాంత్ వచ్చి, అవును మావయ్య, వాడు అంత నీచమైన పని చేసినా సరే నేను ఇప్పటికైనా మీరు నాకు ఇస్తే రామలక్ష్మిని చేసుకోవటానికి నేను రెడీగా ఉన్నాను అని అనేసరికి ఇక అప్పుడే రఘురామ్ చాలా కోపంగా గట్టిగా అరుస్తూ, ఏంట్రా చూసావా చూసావా ఇది రా కొడుకంటే, నువ్వు తల్లిని ద్వేషించేవాడివి కాబట్టి ఒక అమ్మాయిని కూడా ద్వేషించి అలా చేయాలి అనుకున్నావు, చూసావా కొడుకంటే వీడు తల్లిని ప్రేమిస్తున్నాడు కాబట్టి అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, ఆ అమ్మాయికి చెడ్డ పేరు వచ్చిందని తెలిసినా కానీ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడంటే వాడురా వాడురా మగాడంటే, అలాంటి బతుకు బతకాలిరా, నీదేం బతుకురా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్న వాడివి నువ్వు అసలు మనిషివేనా?
అంటాడు.
వాడు చూడు ఎంత గొప్పగా ఆలోచిస్తున్నాడో, అలాంటి గొప్ప మనిషి గురించి నీలాంటి చెత్తవాడి గురించి ఆలోచించటమే కరెక్ట్ కాదురా అసలు అని అంటూ రఘురామ్ చాలా సీరియస్గా ప్రశాంత్ని పొగుడుతూ శౌర్యం తిడుతూ ఉంటాడు.
చూడు, ఆడపిల్లల మీద గౌరవం అట్లుండాలి, నీలాగా నాశనం చేయాలని కాదు అని తిట్టేసి వీళ్ళ మొహం చూసి వదిలేస్తున్నాను అనేసి కోపంగా వెళ్ళిపోతాడు రఘురాం శివరాం. ఇక అప్పుడే శౌర్య అలా కూర్చుంటాడు బాధగా. ఇక అప్పుడే వాళ్ళ నాన్న ప్రమీల దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి ఇలా శౌర్యని పట్టుకొని, మను క్షమించరా, ఏదో వాడి జీవితం నాశనం అవ్వకూడదని, ఇంకా వాడి పెళ్ళి ఆగిపోకూడదని ఇలా చేశాను, అంతే కానీ నీ మీద చెడ్డగా చెప్పాలని కాదురా అని అంటూ చెప్పేసరికి ఇంకా నన్ను తప్పుడు వాడిని చేసేశారు కదా నాన్న, నేను ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేవాడిలాగా కనిపిస్తున్నా, తల్లిని కూడా దుర్మార్గంగా ద్వేషించేవాడిలాగా చేశారు నన్ను. అసలు మొత్తం కుటుంబాన్ని ఒక ఆడపిల్లకి గౌరవం ఇచ్చేలాగా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేవాడిలాగా నన్ను మార్చేశారు కదా అని అంటూ శౌర్య అంటాడు. ఇక ఆఖరికి ఇంత చెడ్డవాణ్ణి చేసేశారు, వీడియోలు పెట్టి ఇంకా అన్నీ చేసిన వాడు మంచివాడయ్యాడు, అలా తప్పుడు పనులు చేయాలి అనుకొని పబ్లిక్లో వీడియో పెట్టిన వాడు గొప్పవాడయ్యాడు, ఇలా నేను మంచి చేయాలి అనుకున్న వాడిని చెడ్డవాడిని అయ్యాను అని అంటూ శౌర్య అనేసరికి ప్రశాంత్ ముందుకు వచ్చి ఇలా అంటాడు, లేదు నేను అలా చేయాలి అనుకోవటం కరెక్టే, కానీ వీడియో తీసి నేను పబ్లిక్లో పెట్టాలనుకోవటం నేను చేయలేదు, అది నేను చేయలేదు అని అనేసరికి శౌర్య ఒక్కసారిగా అలా చూస్తాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.